హలో హాయ్ అండి, బాగున్నారండి? చూడండి మా వాషింగ్ మిషన్. మా వాషింగ్ మిషన్ నుంచి అయితే కనుక పొగలైతే వస్తున్నాయి చూడండి. IFB washing machine చూసారు కదా, మీకైతే వీడియో పెట్టాను నేను. పొగలు మీరు చాలా చూడండి, వీడియో చూసి చెప్పండి ఎలా ఉన్నదన్నది కూడా. మీకు ఫుల్ వీడియో అయితే చూడండి, చాలా మీకైతే ఉపయోగపడుతుంటుంది, చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుంది. చూడండి పొగలు అయితే కనుక నేను బట్టలు తీస్తున్నాను. అయితే ఆల్రెడీ మాకు అయితే ముందుగా పొగలు వచ్చినాయి అండి. ఘాటు వాసన కూడా మాడిన వాసన అయితే వచ్చింది. ఏంటో అనుకున్నాం, తీరా లోనకి వచ్చి చూసేసరికి వాషింగ్ మిషన్ నుంచి అయితే పొగలు వస్తున్నాయి. వాసన కూడా మనకి మాడిన వాసన వస్తుంది. ఇది పొగలు చూసారా? ఇప్పుడు వెంటనే మేమైతే ప్లగ్ కట్టేసేసాము. ప్లగ్ కట్టేసేసి స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ అది తీసేసాము. తీసేసిన తర్వాత అప్పుడు ఓపెన్ చేసాము. చేసేసరికి చూడండి పొగలు అయితే ఎలా ఉన్నాయో. మీకు వీడియో పెట్టాలి చూపిద్దారన్న ఉద్దేశంతో నేను అంటే వెంటనే వీడియో అయితే చేశాను. చూడండి వీడియో అయితే తీసాను నేను. చూసారు కదా, చాలా అయితే చాలా పొగలైతే ఉన్నాయి. స్మెల్ కూడా చాలా మాడు వాసన అయితే వచ్చింది. చూడండి ఇంకా పొగలైతే ఎలాగున్నాయో. IFB washing machine కొని అయితే 6 సంవత్సరాలైంది. దీనికైతే కనుక రిపేర్ అయితే చాలా బాగా అయితే చేశారండి. కొత్త వాషింగ్ మిషన్ లాగా అయితే చేశారు. చాలా నీట్గా మేము కంపెనీ ఆయనకి అయితే ఫోన్ చేసాము. అయితే ముందుగా మనం ఏం చేయాలంటేనండి, ఈ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేయాలి. మనం బయట అయితే చేయించుకున్నాం అనుకోండి, మనకి ఏదో ఒక రిపేర్ వస్తుంటుంది, చేసి వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ 4 రోజులకో 1 మంత్కో మళ్ళీ రిపేర్ వస్తుంది. మళ్ళీ వాళ్ళు ఇది పోయిందండి అది పోయింది వేరేది వెయ్యాలి, మళ్ళీ మనం పెట్టుబడి పెట్టాల్సి వస్తుంటుంది. అయితే ఈ యాప్ ద్వారా అయితే కనుక మీరు పెట్టుబడి పెట్టవలసిన పని అయితే ఏమీ లేదు. మనకి కంపెనీదే వేస్తారు. చాలా చక్కగా అయితే బాగా చేస్తారు. మీరు ముందుగా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. అర్బన్ కంపెనీ, మీరు పేరైతే గుర్తుపెట్టుకోండి, అర్బన్ కంపెనీ డౌన్లోడ్ చేసుకోవాలండి. చేసిన తర్వాత మీరు దేనికి సంబంధించింది అన్నది కూడా మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్ కా లేకపోతే వాషింగ్ మిషన్ కా ఏసీ కా అన్నది కూడా మనకి లైన్గా వస్తుంటాయి. వచ్చిన దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఏ వస్తువు పోయింది అన్నది సెలెక్ట్ చేసుకుంటే దాని మీద అయితే ఫోన్ నెంబర్స్ ఉంటాయి. మీరు ఆ ఫోన్ నెంబర్స్ కాల్ చేసుకుంటే కాల్ చేయాలి. ఫోన్ చేస్తే కనుక మనకి ప్రతి ఇలా వస్తువు అండి పలానా వస్తువు అండి చెప్తే వాళ్ళు వస్తారండి. కంపల్సరీ వస్తారు. వచ్చి చూసి ఏది పడుతుంది ఏంటనేది కూడా చేస్తారు. పేమెంట్ కూడా కొంచెం బాగుంటుంది. అయితే అదే పేమెంట్ మనకు బయట తీసుకుంటారు, కానీ మనకైతే గ్యారంటీ అయితే ఉండదండి అస్సలని. ఇదైతే కనుక మనకి స్టాండర్డ్గా కంపెనీదే వేస్తుంటారు. చాలా క్లారిటీగా అయితే బాగుంటుంది కూడా. అర్బన్ కంపెనీ అండి. అయితే మామూలుగా మనం ఫోన్ చేయాలంటే కనుక కుదరదు. మీరు ముందుగా అయితే కనుక యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాతే వస్తుందండి ఇది. చూడండి ఈ వాషింగ్ మిషన్ అయితే వాళ్ళు ఎంత బాగా చేశారంటే మీకు చూపిస్తున్నాను. ఫుల్ వీడియో అయితే పెట్టాను నేను. చాలా చాలా అయితే వీడియో అయితే కనుక ఇంకా కొంచెం స్లిప్ అయ్యింది. డ్రమ్ క్లీను చేసారు, అది అదైతే కొంచెం నాకు క్లిప్ స్లిప్ అయింది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాళ్ళు వచ్చారు, వచ్చి చూసారు కదా ఎలా అయితే చేస్తున్నారో. మాదైతే కనుక చాలా చాలా బాగా అయితే చెడిపోయిందండి. మీరైతే చూసి ఏంటండి ఇంత ఇలాగా అని అంటారు. అయితే వాషింగ్ మిషన్ IFBA కొన్ని 6 సంవత్సరాలు అయితే అయ్యింది. నేనైతే చాలా జాగ్రత్తగా వాడాను. అయితే మనకు లోడు ఎవరైనా సరే లోడ్ ఎక్కువ వేసినా సరే పోతుందటండి. లేదంటారా మనకి సర్ఫ్ ప్యాకెట్లు అయ్యి వాడేమనుకోండి, వాడినా సరే పోతుందని చెప్పారు. అయితే బోర్ వాటర్ కూడా పోవచ్చు అని అన్నారు. మరి నా ఉద్దేశం ప్రకారం బోర్ వాటర్కి అయితే పోయిందేమో అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. అదొకటి. ఇంకోటి ఏంటంటే డ్రమ్ క్లీన్ మెయిన్ పాయింట్ అండి. డ్రమ్ క్లీన్ చేయకపోయినా సరే పోతుంది అని చెప్పేసి అన్నారు. లోన్ అయితే మిషన్ అంతా ఇప్పారండి. ఇప్పేసరికి లోన్ అంత డట్టీగా ఉన్నదంటే చాలా మట్టి పట్టేసి మురుగు పట్టేసి మొత్తం లోన్ మిషన్ అంతా కన్నాలు పడిపోయి పోయిందండి. మొత్తం చాలా చాలా ఇదిగా అయితే పోయింది. అసలు ఎలా పోతుందని నేనైతే అనుకోలేదు అసలు అని. చూడండి ఆయన అయితే ఇప్పుతున్నారు. ఇగో చూశారు కదా, దీన్ని స్పైడర్ అంటారటండి. మనకి డ్రమ్ అన్నమాట. ఈ డ్రమ్ అయితే అతి కష్టం మీద అయితే ఇప్పారు. మన కంపెనీ తయారీలో వస్తుంది. ఆ కంపెనీ మనుషులు కాబట్టి వాళ్ళకైతేనే తెలుస్తుంది కాబట్టి వాళ్ళే చక్కగా అయితే చాలా బాగా చేశారు. చూడండి, అది డ్రమ్ము బయటికి తీసిన తర్వాత నేనైతే చాకుతో గోకాను. గోకుతుంటే చూశారు కదా ఎంత మట్టి వచ్చిందంటే, అది మనకి ఎలా ఉన్నదంటే మొత్తం అంతా కూడా మట్టి ఒక ఉప్పులాగా అది వచ్చిందండి. తడి తడిగా ఉప్పులాగా వచ్చి మొత్తం దాన్ని స్పైడర్ అంటారటండి. ఆ స్పైడర్ మనకి చాలా కాస్ట్ ఎక్కువ, కంపెనీ ద్వారా వస్తుందంట. బయట అయితే కనుక మనకి వేస్తారు కానీ గ్యారంటీ ఉండదు. ఇప్పుడు మాకు ఆ స్పైడరే వేసారు. అది మళ్ళీ మనకి చాలా అయితే లైఫ్ లాంగ్ చూసుకోకర్లేదు, మనం జాగ్రత్తగా వాడుకోవాలని చెప్పారు. చూడండి, ఇది తీయడానికి అయితే ఆయన అయితే చాలా అయితే చాలా కష్టపడ్డారు. అది టైట్గా మనకి కంపెనీలో తయారయ్యేటప్పుడు టైట్గా బిగించి వస్తాయి కాబట్టి దానికోసం ఎంత కష్టపడ్డారు అయితే చాలా కష్టపడ్డారు. అగ్గిలేటు సిలిండర్ ద్వారా చేసి నట్లు ఇప్పారు. చూడండి, తుప్పట్టినట్టుగా అయిపోయింది. అయితే ఇదైతే తుప్పట్టదు, మనకి స్టెయిన్లెస్ స్టీలు, మనకి ఆ బాడీ అంతా అలా వస్తుంది. చూసారా, అందులోంచి మనం చాకుతోటి నేను లాగింది ఎంత వచ్చిందో మట్టి అంతానే. చూడండి అదంతా కూడాని. చూడండి, మీకైతే ఇందాక చూపించాను కదా, మొత్తం అదంతా కూడా మనకి వాషింగ్ మిషన్లోనే అలా మురికైతే పేరుకుపోయి ఉంటుందటండి. డ్రమ్ క్లీన్ చేస్తుంటే అది కొంచెం కొంచెం బయటకు వస్తుందట, కొంతలో కొంత అయినా సరే. ఇది చూసారు కదా, ఇదంతా ఎలాగా మట్టి కింద ఉప్పులాగా ఉన్నదో చూడండి. చూసారు కదా, దీని అయితే చాలా నీట్గా అయితే చేసారు. కొత్త స్పైడర్ అయితే వేసారు. డ్రమ్ని కూడా కొత్త డ్రమ్లాగా అయితే క్లీన్ చేసారు. వాళ్ళే చేస్తారు డ్రమ్ క్లీన్ కూడా, చాలా నీట్గా అయితే చేసారు. మనకి మీకు లాస్ట్లో చూపిస్తాను నేను డ్రమ్ ఎంత క్లీన్గా నీట్గా ఉన్నది అన్నది. మళ్ళీ వాడుతున్నాం కూడా, చాలా అయితే బాగున్నది మళ్ళాని. నువ్వు చూసారు కదా, ఉప్పు పట్టేసినట్టుగా ఎలా ఉప్పులాగా అయితే వచ్చిందో. ఆ స్పైడర్ ఇప్పటానికే చాలా టైం అయితే పట్టిందండి. వాళ్ళు ఇంటికి వచ్చే చేస్తారు మనకైతేని. చాలా ఎక్సలెంట్గా అయితే చాలా చాలా బాగా అయితే చేశారు. మేము ఏ వస్తువుకి రిపేర్ వచ్చినా సరే మేమేంటి మా ఫ్యామిలీస్ రిలేషన్స్ ఏంటి ఎవరైనా సరే ఈ వీళ్ళ ద్వారా అర్బన్ కంపెనీ వాళ్ళకే ఫోన్ చేసి మేము వాళ్ళ ద్వారానే చేయించుకుంటామండి. మేమే కాదు, మా ఫ్రెండ్స్, మా రెంట్ కొలీగ్స్ కూడా చేయించుకుంటాం. చూశారు కదా, చూడండి ఎంత పౌడర్ వచ్చిందో, చాలా చాలా పౌడర్ అయితే వచ్చింది. చూడండి, స్పైడర్కి అయితే ముందు పెయింట్ ఉంటుందటండి, మనకు తుప్పు పట్టకుండా ఉంటాను, కానీ ఆ పెయింట్ కూడా పోయింది. చూసారు, మట్టి కింద లోన్ అయితే అంత మట్టి పట్టేసి ఉన్నదండి. ఆ మట్టి అంతా కూడా స్పైడర్ని తినేసిందండి. అది ఏంటంటే బీటుది కూడా తినేసి శుభ్రంగా కన్నాలు పడిపోయిందండి. ఆ కన్నాలు పడిపోవటం వలన ఈ బేరింగ్స్ అయితే ఇవి స్పైడర్ ఒకటి పోయింది అని అన్నారు. ఆ రెండు కూడా కొత్త వేసారు. ఇదిగోండి, ఇది కొత్తది, దీన్నే స్పైడర్ అంటారు. చూసారు కదా, ఇందాక పోయిందేమో పాతది, బేరింగ్స్ ఒకటి కొత్తవి వేసారు. నాకైతేనే ఈ రెండో రిపేర్ అని చెప్పేసి అన్నారు. చాలా బాగా అయితే చేశారు. చూసారు, ఇదైతే కంపెనీదటండి. మనకి ఏ కంపెనీ వాడుతుందో ఆ కంపెనీదే. చూడండి, వాటర్ తోటి అయితే అలాగైతే నీట్గా అయితే క్లీన్ చేశారు. మనకి కొత్త డ్రమ్ములాగా అయితే చేశారండి. మనకి మొత్తం స్టెయిన్లెస్ స్టీలే అదంతా కూడాని. అంతే, మనం వాడకం వలన అది అలాగా డట్టి కింద అయితే కనిపించింది, కొంచెం మురికి కింద అదేని. ఇదైతే తుప్పట్టడం అది అయితే అవ్వదండి డ్రమ్ అయితేనే. ఇది చూసారు కదా, స్పైడర్ అని మీకు చెప్పాను కదండి, అదైతే బిగించింది తీసారు నట్లే ఇప్పి. చూడండి ఎంతైతే కన్నాలు పడిపోయి ఉన్నదో. చూసారు కదా, ఇలా ఉంటుంది. మీరైతే వాషింగ్ మిషన్ ఇక్కడి నుంచి మీకు తెలుసుకుంటారని చెప్పేసి మీకు వీడియో పెడుతున్నాను నేను. అయితే మీరు కంపల్సరీ డ్రమ్ క్లీన్ అయితే చెయ్యండి, చేస్తే పాడవదు. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏంటంటే కనుక ఎక్కువ బట్టలు అయితే వెయ్యొద్దు అసలు అనేది. దానికి లోడ్ని మించి వేస్తే కనుక అది తట్టుకోలేక పోయే అవకాశం ఉంటుంది అని కూడా చెప్తున్నారు. అందుకు ఎంత మోతాదు వేయాలో దాని మీద కొంచెం తగ్గించే వేసుకోండి అని చెప్తున్నారు. మనకైతే కొంతమందికి అయితే తెలియదు. ఈ విధంగా ఇప్పుడు తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో పెడుతున్నాను నేను. మా వాషింగ్ మిషన్ అయితే రిపేర్ అయితే చేసేసారు. చూడండి, మొత్తం అన్నీ కూడా మళ్ళీ సెట్ అంతా బిగించేస్తున్నారు. చూడండి, మళ్ళీ మూత ఏంటి, మనకి ఎదర ఓపెన్ డోర్ ఏంటి అన్నీ కూడాని చాలా చాలా నీట్గా అయితే ఉన్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదని. ఇలాంటి వీడియోస్ మీకు మరెన్నో పెట్టే అవకాశం అయితే మాకు ఉంటుంది. చూడండి, మా వాషింగ్ మిషన్ అయితే కొత్త దానిలాగా అయితే ఉన్నది. చూసారా, కొత్తగా అయితే చక్కగా నీట్గా అయితే రెడీ అయిపోయింది మా వాషింగ్ మిషన్. ఇది చూసారు కదా, లాన్ డ్రమ్ అది కూడా చాలా నీట్గా ఉంది. లోనే కాదు, బయట కూడా చాలా కొత్త దానిలాగే వేసారు. ఆ వీడియో అయితే స్లిప్ అయింది కొంచెం నాకు. ఇది చూసారు కదా ఎంత స్టెయిన్లెస్ స్టీల్గా ఉన్నదో. మనకి కొత్త వాషింగ్ మిషన్ రెడీ అయిపోయింది. బయట చేయితే కనుక మనకి ఇలా రాదు, మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు ఈ కంపెనీకి అయితే చేసి కాల్ చేసుకున్నారంటే కనుక మీకు చాలా సేఫ్. చూడండి మా వాషింగ్ మిషన్.